హలో అండి, welcome back to our channel Varacouples99. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నానండి. ప్రజెంట్ అంతా DSC టెన్షన్ టెన్షన్ అనమాట ప్రతి ఒక్కరిలో. ఎందుకంటే మనకి రేపు లేదు ఎల్లుండి నుంచి, I mean June 6వ తారీఖు నుంచి DSC schedule ప్రకారం ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి సో మనందరికీ టెన్షన్ అనేది ఆటోమేటిక్గా ఉంటుందన్నమాట. ఇది ప్రతి ఒక్కళ్ళకి కామనే. ఎందుకంటే రేపు లేదు ఎల్లుండి ఎగ్జామ్ అంటే ప్రతి ఒక్కరికి భయం అనేది, టెన్షన్ అనేది ఉంటుందిగా. లేదు ఇంకా 1 వీక్లో ఉంది, లేదా ఒక 10 డేస్లో ఉందన్నా కూడా ఆ టెన్షన్ అనేది ఉంటుంది. ఎందుకు? నాకు ఎగ్జామ్ పేపర్ ఎలా వస్తుందో ఏమో, ఈజీగా వస్తుందా, టఫ్గా వస్తుందా, ఎలాగా నాకు జాబ్ వస్తుందా రాదా, నేను రాయగలుగుతానా లేదా, ఇలా చాలా క్వశ్చన్స్ అనేవి మన మైండ్లో రన్నింగ్ అవుతానే ఉంటాయి. సో వాటికి అనేది ఫుల్ స్టాప్ అనేది ఉండదన్నమాట. బట్ కానీ అలా అని చెప్పి మీరు ఈరోజు చదవకుండా ఆ రోజు గురించి ఆలోచించారనుకో, ఇంకా టెన్షన్ ఎక్కువైపోతుంది అనమాట. ఆ టెన్షన్ వల్ల మీరు ఇక్కడ రివిజన్ అయితే చేయలేరు, ఓకేనా? సో ఎందుకు రివిజన్ చేయలేరు అంటే టెన్షన్ పడుతున్నారు మీరు. ఇప్పుడు జరిగే దాని గురించి ఆలోచించట్లా, ఎల్లుండి జరిగే దాని గురించి లేదా 1 వీక్ తర్వాత జరిగే దాని గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి మైండ్ అంతా భయానికి, టెన్షన్కి గురై ఉంటుంది. సో అలాంటి టెన్షన్ ఏం పడకండి, ఓకేనా? మనందరము ఇంకా DSCకి ఒకే ఒక్క అడుగు దూరంలో అయితే ఉన్నాం కాబట్టి, సో ఇన్ని అడుగులు సక్సెస్ఫుల్గా వేశారు కాబట్టి ఇంకా నెక్స్ట్ అడుగు కూడా, నెక్స్ట్ స్టెప్ కూడా సక్సెస్ఫుల్గానే వేస్తారు, ఓకేనా? సో అందుకని ఎలాంటి కంగారు పడకండి, ఓకేనా? బీ పాజిటివ్గా ఉండండి, కాన్ఫిడెన్స్గా ఉండండి, మీ మీద మీరు కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్ళండి, బాగా ప్రిపేర్ అవ్వండి. చాలామంది Syllabus అవ్వలేదు అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకొంతమంది ఏంటంటే, అక్క నేను ఒక 90% Syllabus కంప్లీట్ చేశాను, ఒక 10% కంప్లీట్ చేయలేదు, ఇప్పుడు ఈ 90% సిలబస్ని రివిజన్ చేయాలా లేదా 10% సిలబస్ని కంప్లీట్ చేయాలా అని డౌట్ అయితే అడుగుతున్నారనమాట. సో నేను వాళ్ళకి ఒకటే చెప్తున్నాను, మీరు ఏదైతే 90% Syllabus కంప్లీట్ చేశారో దాన్నే రివిజన్ చేసుకోండి, కొత్త టాపిక్స్ జోలికి వెళ్ళకండి. అలా గనక మీరు ఈ 10% కంప్లీట్ చేయలేదు కదా, ఈ 1 వీక్ టైం ఉంది కదా, సో ఈ టైంలో ఆ సిలబస్ని కూడా కంప్లీట్ చేసేద్దామని మీరు దాని మీద ఫోకస్ పెట్టినట్లయితే ఇటు 90% కూడా పోతుందన్నమాట. సో అలా అందుకనే అలాంటి పని ఏం చేయకుండా ఏదైతే మీరు కంప్లీట్ చేశారో ఆ టాపిక్స్నే రివిజన్ చేసుకోవడం వల్ల రేపు ఎగ్జామ్లో బిట్ అడిగినా మర్చిపోకుండా పెట్టడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇప్పుడు ఎందుకంటే మీరు ఆల్రెడీ టెన్షన్లో ఉండుంటాం మనం ప్రతి ఒక్కళ్ళము, అది కామన్ అనమాట. అది ఏ కాంపిటేటర్కైనా అది కామన్. ఎందుకంటే ఎగ్జామ్ ముందుందంటే కొంచెం టెన్షన్ అయితే ఫీల్ అవుతూ ఉంటాము. సో ఆ టైంలో మనం రివిజన్ బెస్ట్గా చెయ్యాలన్నమాట. ఆ రివిజన్ మీద మన రిజల్ట్ కూడా ఆధారపడి ఉంటుంది కాబట్టి అవ్వని Syllabus జోలికి వెళ్ళొద్దు. మీరు ఏదైతే చదివారో అంతకుముందు దాన్నే మరలా మరలా రిపీట్గా చదువుతూ ఉండండి. ఇంకొంతమంది కొన్ని టాపిక్స్ ఆగిపోయి ఉంటాయి, జీకే కానీ లేదా ఇట్లా కరెంట్ అఫైర్స్ పర్టికులర్గా కొన్ని కొన్ని టాపిక్స్ ఉన్నాయనుకో, ఇంకా వదిలేసేయండి, అవి పక్కన పెట్టేసేయండి. వాటి జోలికి వెళ్ళి అవి కంప్లీట్ చేద్దామన్న టెన్షన్లో మీరు చదివిని కూడా మర్చిపోతారు. కాబట్టి ఎవరో కొత్త టాపిక్ జోలికి వెళ్ళొద్దు. మీరు ఏదైతే Syllabus ఇప్పటివరకు కంప్లీట్ చేశారో దాన్నే రివిజన్ చేసుకోవడం వల్ల మంచిదే తప్ప అది చదువుకోవడమే బెటరు. ఓకేనా? కొత్త టాపిక్స్ జోలికి ఎవరో వెళ్ళకండి. నెక్స్ట్, అక్క నేను రివిజన్ చేయలేదు, సిలబస్ మాత్రమే కంప్లీట్ చేశాను, ఎలాగా ఏంటి అని కొంతమంది కంగారు పడుతూ ఉన్నారు. ఇంకొంతమంది ఏమో నేను 1 టైమే రివిజన్ చేశాను, ఇంకో 2 టైమ్స్ రివిజన్ చేశాను అంటున్నారు. సో ఈ రివిజన్ అనేది మీరు ఇప్పుడు చేయలేదని ఎవరైతే అనుకుంటున్నారు చూడండి, అది ఎవరి మిస్టేక్ అంటే మీ మిస్టేకే. ఎందుకంటే DSC exam ఇప్పుడు అనుకున్నది కాదు, గత 6 ఇయర్స్ నుంచి మనం దీనికోసం పోరాడుతూనే ఉన్నాం కాబట్టి. సో ఇన్ని సంవత్సరాల నుంచి మీరు DSC ఆస్పిరెంట్గా ఉన్నట్లయితే మీరు సిలబస్ని కంప్లీట్ చేసి రివిజన్ ఇప్పుడు 4-5 టైమ్స్ లేదా ఒక 10 టైమ్స్ అయినా మినిమం చేసి ఉంటారు. సో అలా చేయలేదు అంటే మీరు నిజంగా DSC కోసం పోరాటం చేయలేదు. మొన్న నోటిఫికేషన్ వస్తే అప్పుడు మీరు బుక్స్ తీసారని అర్థం అనమాట. ఇప్పటికి మీకు రివిజన్ అవ్వలేదు అని అంటే, ఓకేనా? సో ఆ మిస్టేక్ అనేది ఎవరిది కాదండి, మీదే. సో ఇంక దాన్ని మనం ఏం చేయలేం. మీకున్న టయాన్ని మీరు సద్వినియోగపరచుకుంటూ వీలైనంత ఎక్కువ స్కోరింగ్ ఎక్కడ ఏ ఏ సబ్జెక్టులు ఉంటాయో ఆ సబ్జెక్టుల మీద మీరు ఏ అయితే టాపిక్స్ని బాగా ప్రిపేర్ అయ్యారో వాటి మీద ఫోకస్ పెట్టుకోండి. ఓకేనా? సో అంతేగాని కొత్త వాటి జోలికి వెళ్ళడం, రివిజన్ అవ్వలేదని చెప్పి టెన్షన్ పడిపోవడం ఇలాంటివి ఏం చేయకండి. ఓకేనా? నాకు జాబ్ వస్తుందో రాదో, నాకు జాబ్ వస్తుందో రాదో అని భయపడుతూ ఉంటారు. సో నేను మీ అందరికి ఒకటే చెప్తాను, ఏంటంటే ప్రయత్నం మాత్రమే మనది, ఫలితం దేవుడికి ఇచ్చేయండి. ఓకేనా? మీరు ఎగ్జామ్ రాయడానికి మంచి స్కోర్ తెచ్చుకోవడానికి మాత్రమే ప్రయత్నించండి, ఫలితం గురించి ఆలోచించకండి, ఫలితాన్ని దేవుడికి వదిలేసేయండి. ఎవరికి ఏమి ఇవ్వాలో ఏంటనేది దేవుడికి ఖచ్చితంగా తెలుసు కాబట్టి సో ప్రయత్నం మాత్రమే మనం చెయ్యాలి, ఫలితాన్ని దేవుడికి వదిలేసేయాలి. మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోకుండా ఎంత సిలబస్ని కవర్ చేశారో, ఎన్ని టెస్టులు రాశారో ఏంటో అనేది మీ మీద మీకు ఒక కాన్ఫిడెంట్ ఉంది, మీ మీద మీకు ఒక అవగాహన ఉంటుంది కదా, అదే కాన్ఫిడెన్స్తో ఇంకొక 1 వీక్ చదవండి, ఎగ్జామ్ రాయండి. సో రిజల్ట్స్ అనేవి ఆటోమేటిక్గా మీ ప్రిపరేషన్కి తగ్గట్టు మీకు రిజల్ట్స్ అయితే వస్తాయి. ఓకేనా? సో చాలామంది అక్క నేను సిలబస్ కంప్లీట్ చేశాను, రివిజన్ టెస్టులు రాస్తుంటే నాకు మార్క్స్ తక్కువ వస్తున్నాయి, ఏం చెయ్యాలి ఏంటి అని అడుగుతూ ఉంటారు. చాలామంది ఆ టెస్ట్లో నాకు తక్కువ మార్క్స్ వస్తున్నాయి అక్క, మార్క్స్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అని అంటున్నారు. చాలామంది అక్క నేను సిలబస్ కంప్లీట్ చేశాను, మార్క్ టెస్టులు రివిజన్ టెస్టులు రాస్తుంటే స్కోర్ ఎక్కువ రావట్లేదు, చాలా తక్కువ వస్తుంది ఏంటక్క అని చెప్పి అది కూడా కామెంట్ అయితే పెడుతున్నారనమాట. సో ఇక్కడ ఏం చేయాలి అంటే ఎగ్జామ్ రాసేటప్పుడు ఎవరైనా గుర్తుపెట్టుకోండి, ఏదైనా ఎగ్జామ్ మనం రాస్తున్నప్పుడు ఈజీ ఈజీగా ఉన్నాయని ముందు పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి, టఫెస్ట్గా ఉన్నాయని లాస్ట్లో పెట్టుకోవడం వల్ల మనకి టైం సేవ్ అవుతుంది, మనకు ఆన్సర్స్ కూడా ఈజీ ఏ అయితే గుర్తుంటే అవి మనం మిస్టేక్ పెట్టకుండా ఉండడానికి యూజ్ అవుతుంది అనమాట. అలా లేదు, మీరు ఒక క్వశ్చన్ చదువుతున్నారు, అది లెంతీ క్వశ్చన్ అనుకోండి, చదువుతున్నారు, చదివినా మీకేం అర్థం కాలేదనుకోండి, అక్కడే ఉండిపోయి ఆ క్వశ్చన్ అర్థం చేసుకుని ఆన్సర్ పెట్టడానికి దానికోసం మీరు అక్కడే ఉండి టైం వేస్ట్ చేసుకున్నారు అనుకో, మిగతా వాటికి కూడా టైం వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఏదైనా మీకు క్వశ్చన్ తెలియలేదు అనుకోండి వదిలేసేయండి, నెక్స్ట్కి వెళ్ళిపోండి, ఈజీ అలా పెట్టుకోండి. అలా మీకు ఫస్ట్ తెలిసినవన్నీ క్లిక్ చేసుకుంటా పెట్టుకుంటారండి. అప్పుడు నెక్స్ట్ మీకు మొత్తం అయిపోయిన టైం ఉంటుంది కదా, అప్పుడు మీరు ఏం చేస్తారంటే నెక్స్ట్ మళ్ళా ఎక్కడైతే ఆగిపోయారో వాటి దగ్గరికి వెళ్ళి ఒకసారి ఆలోచించండి. పీస్ఫుల్గా కూర్చుని అసలు ఏంటి అనేది క్వశ్చన్ అర్థం చేసుకోవడానికి ట్రై చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం. అలా క్వశ్చన్ అర్థం చేసుకుని కింద ఆప్షన్స్ని చూసుకుని ఆ ఎలిమినేషన్ పద్ధతిలో ఏదైతే కరెక్ట్ మ్యాచ్ అవుతుంది అనే దాన్ని పట్టుకుని మనం ఆన్సర్ పెడుతూ ఉంటే మీకు స్కోర్ అనేది ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. ఓకేనా? సో ఇంకొంతమంది ఏంటంటే ఇది మాక్ టెస్టే కదా అని చెప్పినట్లు ఏదో టైం స్పీడ్ స్పీడ్గా అది పెట్టేద్దాం అది పెట్టేద్దాం ఎక్కువ ఆలోచించరు అనమాట. ఎందుకంటే ఇది మాక్ టెస్టే కదా, రివిజన్ టెస్టే కదా. సో అందుకని ఎక్కువ ఆలోచించకుండా ఇది అట్లా పెట్టేసేసి స్కోర్ రాలేదు అంటూ ఉంటారు. నిజంగా మీరు DSC exam ఎలా రాస్తున్నారు, మైండ్తో ఎలా మీరు ఆలోచిస్తారు, సేమ్ అదే ఇంకా ఇదే DSC exam అనుకుని మైండ్తో రాయండి. సో మీకు స్కోర్ అనేది ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది అనమాట. మన మైండ్ ఏంటంటే ఆల్రెడీ ప్రిపేర్ అయి ఉంటుంది అనమాట. సో ఇది మాక్ టెస్టే, మిస్టేక్ అయినా లేదా బిట్టు తప్పు పట్టినా ఇబ్బంది ఏం లేదని మన మైండ్కి తెలుసు కదా. సో అందుకని మనం ఎక్కువ పదును పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపమన్నమాట. ఏదో కమ్మగా పెట్టేస్తూ ఉంటాం. కానీ బయటకు వచ్చినాక అర్రే ఇది కదా, అర్రే ఆన్సర్ కదా అని చెప్పి మళ్ళీ మనమే రియలైజ్ అవుతూ ఉంటాం. కానీ రేపు DSC exam అలా చేయలేండి, ఎందుకంటే మనకు అదే టైంలో సో ఎందుకంటే మరలా ఎగ్జామ్ మనం రాయటానికి అవకాశం ఉండదు కాబట్టి, అదే ఫైనల్ ఎగ్జామ్ కాబట్టి సో చాలా జాగ్రత్తగా ఆలోచించి మనం ఆన్సర్స్ అయితే పెడతాం కాబట్టి మిస్టేక్స్ అనేవి తక్కువ పెడుతూ ఉంటాము. సో అదనమాట ఒక రీజను మార్క్స్ స్కోర్ తగ్గడానికి. మీరు ఒక DSC exam ఎలా అయితే రాస్తున్నారో అలానే రాయండి. మాక్ టెస్ట్లు చూడండి ఒకసారి, మిమ్మల్ని మీరు ఒకసారి టెస్ట్ చేసుకోండి. ఓకేనా? సో ఇదండి. చాలామంది Syllabus అవ్వలేదని, రివిజన్ అవ్వలేదని కంగారు పడుతూ ఉంటారు కదా, మీకు క్లారిటీ ఇద్దామని చెప్పి ఈ వీడియో అయితే చేశాను అనమాట. ఏదైతే Syllabus అయిందో దాని మీద ఫోకస్ పెట్టండి. రివిజన్ కూడా చేయలేదు అని అనుకుంటే ఇప్పుడున్న టైంలో చేసుకోవడం తప్ప ఇక అంతకుమించి మనం చేసేది ఏం లేదు. ఓకేనా? మనకంటూ టైం అనేది ఇప్పుడు నేను రివిజన్ చేయలేదని చెప్పి నా ఎగ్జామ్ ఏం పొడిగించరు కదా. సో ఇక దాన్ని మనం ఏం చేయలేము. ఉన్న దాంట్లో ఎలాగోలా ఎక్కువ స్కోరింగ్ సబ్జెక్ట్ని ఎక్కువగా ప్రిపేర్ అవ్వడం. ఇంకొంత అప్లికేషన్లో మిస్టేక్స్ ఉన్నాయి అది ఇది అని చెప్పి చాలామంది కామెంట్స్ అయితే పెట్టారు కదా. సో అక్కడ మనకి ఎగ్జామ్ సెంటర్ దగ్గర హెల్ప్ డెస్క్ సెంటర్స్ అయితే మనకు అక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది కాబట్టి మీకు ఏదైనా చిన్న ప్రాబ్లం ఉన్నా అక్కడ వాళ్ళు మీరు ఎంక్వైరీ చేసినట్లయితే వాళ్ళు మీకు సొల్యూషన్ అనేది చెప్తారనమాట. సో ఎవరు కంగారు పడొద్దు, పీస్ఫుల్గా ఎగ్జామ్ అయితే రాయండి. ఎవరైతే 6వ తారీఖు మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఎగ్జామ్ అయితే రాస్తున్నారో మీ అందరికీ ఆల్ the best అండి. మీరు లైఫ్లో మంచిగా సక్సెస్ అవ్వాలి నా తరపున, మా ఛానల్ తరపున నేనైతే మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను అనమాట. ఓకేనా? బీ పాజిటివ్ గాయస్, టెన్షన్ పడకండి. టెన్షన్ అనేది అందరిలో కామన్గా ఉంటుంది. మీరు ఎక్కువ టెన్షన్ పడ్డారనుకో మీ స్కోర్ తగ్గిపోవడానికి ఛాన్స్ ఉంది కాబట్టి బీ పాజిటివ్, బీ బ్రేవ్ అనమాట. కాన్ఫిడెన్స్గా ముందుకెళ్ళిపోండి. ఓకేనా? సో ఇంకా మీకు ఏమైనా సజెషన్స్ కావాలన్నా లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేనైతే మీ అందరికి రిప్లై ఇస్తూ ఉంటాను. ఓకేనా? ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.